తప్పుడు ఆరోపణలతో కార్మికులను అవమానపరిచిన పల్లా శ్రీనివాస్ గారు వాస్తవాలపై చర్చకు సిద్ధమా? విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. కార్మిక సోదరీ సోదరులారా, విశాఖ స్టీల్ ప్లాంట్ను తెగ నమ్మాలని నిర్ణయించిన కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాడిన కార్మికులను అవమానపరుస్తూ MLA పల్లా శ్రీనివాస్ గారు బాధ్యత రాహిత్యంగా విచక్షణ కోల్పోయి చేసిన తప్పుడు ఆరోపణలను తక్షణమే వెనక్కి తీసుకోవాలని విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్ చేస్తున్నది. విశాఖ ఉక్కు పరిరక్షణ కోసం కార్మికులు చేసిన పోరాట ఫలితంగా అందలం ఎక్కిన మీరు ప్యాకేజీ మేమే సాధించామనడం హాస్యాస్పదం. విశాఖ స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్లు ప్యాకేజీ సాధించామని బాకా ఊదుతున్న మీరు అనకాపల్లిలో ఇంకా ఏర్పడని మిట్టల్ స్టీల్ ప్లాంట్కు ఇరవై వేలు కోట్లు అప్పనంగా రాయితీ ప్రకటించారు. ఇది ప్రజల సొమ్ము కాదా? విశాఖ స్టీల్ ప్లాంట్ తన సొంత నిధులతో నిర్మించిన ఏలేరు కాలువను స్వాధీనం చేసుకుని తిరిగి ఆ నీటిని విశాఖ స్టీల్ ప్లాంట్కి అమ్ముతూ సొమ్ము చేసుకుంటున్న రాష్ట్ర ప్రభుత్వం ఆ నీటిని మిట్టల్ స్టీల్ ప్లాంట్కు ఉచితంగా ఇస్తామంటున్నారు. ఇది ప్రజల సొమ్ము కాదా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నుంచి విద్యుత్ యూనిట్కు తొమ్మిది రూపాయలు ముక్కు పిండి వసూలు చేస్తూ మిట్టల్కు విద్యుత్ రాయితీ ప్రకటించిన సొమ్ము ప్రజలది కాదా? విశాఖ ఉక్కు వద్ద భూమి పన్ను రూపంలో కోట్లాది రూపాయలు వసూలు చేస్తున్న ప్రభుత్వం గంగవరం పోర్టుకు పన్నులు రద్దు చేసింది. ఇది ప్రజాధనం కాదా? ప్రజల సొమ్ము ప్రైవేటు వారికి దానం చేసే అధికారం మీకు ఎవరిచ్చారు? పనిచేసిన కాలానికి జీతాలు ఇవ్వకుండా ఉద్యోగులను ఇబ్బందుల పాలు చేస్తూ ఆ జీతాలతో ప్లాంటు నడుపుతూ ప్యాకేజీని బ్యాంకులకు జమ చేస్తున్నారు. ఇది కార్మికులను దగా చేయడమే. ప్రభుత్వ రంగ సంస్థలో నియామకాలు ప్రభుత్వం చేపడుతుంది. ఆ మాత్రం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఒక వెయ్యి ఎనిమిది వందలు మంది ఘోస్ట్ కార్మికులు పనిచేయకుండా జీతం తీసుకుంటున్నారని, ప్లాంట్ అవసరాల కోసం నిరంతరం అందుబాటులో ఉండేందుకు కేవలం నూట ఇరవై యు పాస్లు ఇవ్వగా దానిలో నలభై మంది రిటైర్ అయ్యారు. ఉన్న ఎనభై పాస్లు రద్దు చేసి సంవత్సరం గడిచింది. ఇది తెలిసి కూడా నాలుగు వందల యాభై మంది యూ కార్డుతో తిరుగుతున్నారని కార్మికులపై నిందలు మోపడం కార్మిక సంఘ నేత తనయుడిగా స్టీల్ ప్లాంట్లో కార్మిక సంఘాలకు నాయకత్వం వహిస్తున్న మీరు ప్రజలను తప్పుదోవ పట్టించేందుకు ఇంత నీచానికి దిగజారాలా? కార్మికులు ఎక్కువ మంది ఉన్నారనే ప్రచారం మీరు చేస్తున్నారు. మరోవైపు పనిచేస్తున్న ఉద్యోగులను తొలగించి కొత్తగా మూడు వందలకు పైగా కాంట్రాక్ట్ కార్మికులను ఎందుకు నియమిస్తున్నారు? మరలా కొత్తగా కార్మికుల నియామకం కోసం మరో మూడు టెండర్లు ఎందుకు పిలిచారు? పాతవారిని తొలగించి కొత్తవారిని నియమించడంపై అధికారంలో ఉన్న మీరు విచారణ జరిపించి మీ నిజాయితీ నిరూపించుకోండి. స్టీల్ ప్లాంట్ నష్టాలకు కారణం యాజమాన్యం చేస్తున్న అవినీతి, మిస్మేనేజ్మెంట్, ఉత్పత్తి మిస్ మ్యాచ్, సరైన అధికారులు లేకపోవడం అంటూ ప్రకటించిన మీ ప్రభుత్వం మాట మార్చడం ఎవరి కోసం? సరైన అధికారిని నియమిస్తామని టెంట్లో ప్రకటించిన మీరు మూడవ ఫర్నేస్ మూసివేసి ప్లాంట్ నష్టాలకు కారణమైన అధికారితో ఎందుకు కుమ్మక్కయ్యారు? టన్నుకు రెండు పాయింట్ ఐదు సున్నా లక్షలు ఖర్చుని చెప్పడంతోనే మీకు స్టీల్ ప్లాంట్పై ఎంత అవగాహన ఉందో అర్థమయ్యింది. స్టీల్ ప్లాంట్ అమ్మాలని చేసిన కుట్రల ఫలితంగానే లాభాల్లో ఉన్న ప్లాంట్ నష్టాలు పాలయ్యిందన్న విషయం ఎవరికోసం దాస్తున్నారు? ముప్పై సంవత్సరాలుగా పనిచేస్తున్న ఐదు వేల ఆరు వందలు మంది కార్మికులను తొలగించాలనే షరతును అంగీకరించి ఎందుకు చెప్పలేదు? మా కుటుంబాలను వీధిన పడేయవద్దు అని పోరాటం చేస్తున్న వారికి మద్దతు తెలిపాల్సింది పోయి బాధ్యతారహితంగా కార్మికులు పనిచేయకుండా జీతాలు తీసుకుంటున్నారనడం అవివేకం. ఐక్యంగా జరుగుతున్న పోరాటాన్ని చీల్చేందుకు మతాన్ని, కులాన్ని, చివరకు ఆర్ కార్డులు ఉన్నవారు లేనివారు అంటూ విభజించడం దుర్మార్గం. ఎనిమిది వేల మంది ఆర్ కార్డుదారులు ముప్పై సంవత్సరాలుగా ఉద్యోగాలు రాక, ఉపాధి దొరక్క ఇళ్లల్లో పనులు చేసుకుని బతుకుతుంటే దశాబ్దాలుగా అధికారంలో ఉన్న మీరు ఏం చేశారు? డిపి అంటే ఆర్ కార్డు ఉండి ఎంప్లాయ్మెంట్ ద్వారా ఉద్యోగం పొందిన వారు మాత్రమే అని యాజమాన్యం చెబుతున్నది వాస్తవం కాదా? ఖాళీగా ఉన్న నిర్వాసిత ఉద్యోగాలు ఎందుకు భర్తీ చేయడం లేదు? ఆర్ కార్డు నుండి ఉద్యోగం రాని వారు కాంట్రాక్ట్ కార్మికులుగా బతికీడుస్తుంటే వారి ఉద్యోగాలు తీసేసి న్యాయం చేస్తామని చెప్పడం దుర్మార్గం. ఆర్ కార్డుకు మాత్రమే ఉద్యోగం ఇస్తే నిర్వాసితులైన వారి తమ్ముళ్ళు, అన్నలు ఏ విధంగా బతుకుతారు? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ను అమ్మాలని మంచి కుక్కను చంపేందుకు పిచ్చి కుక్క ముద్ర వేసినట్లుగా ప్లాంట్ నష్టాలకు అసలు కారణాలను కప్పిపుచ్చి ఆ నెపాన్ని కార్మికులపై నెట్టేందుకు మీరు చేస్తున్న ప్రయత్నాలు మానుకోవాలి. మీరు చేసిన ఆరోపణలను నిరూపించాలని విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ డిమాండ్ చేస్తున్నది. గమనిక: స్టీల్ ప్లాంట్ స్ట్రాటజిక్ సేల్ ఉపసంహరించుకోవాలని, పర్మనెంట్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని, కాంట్రాక్ట్ కార్మికుల తొలగింపు ఆపి తొలగించిన వారిని తీసుకోవాలని కోరుతూ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న నిరసన కార్యక్రమాల్లో భాగంగా జూన్ తొమ్మిదవ తేదీన ఉదయం ఎనిమిది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు వరకు కూర్మన్నపాలెం శిబిరం వద్ద ధర్నా జరుగుతుంది.
ఈ ధర్నాలో ఎక్కువ మంది కార్మికులు పాల్గొని జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఇట్లు విశాఖ ఉక్కు పరిరక్షణ పోరాట కమిటీ. తేదీ జూన్ ఆరు రెండు వేల ఇరవై ఐదు, ఉక్కునగరం.